మీ అమ్మకి నొప్పి లేకుండా పుట్టేవే సనాతన ధర్మం ప్రకారం, మరి ఎందుకు బైబిల్ పట్టుకొని ఉన్నది భగవద్గీత పట్టుకోకుండా చర్చిలో? ఎందుకు చర్చిలన్నింటిలో ఇదిగో మీ పాస్టర్ ద్వారా మీ భార్య నువ్వు పిల్లలు బ్లెస్సింగ్ తీసుకుంటున్నారు, చర్చి పాస్టర్ గారు కాలు మొక్కుకొని ఈ మధ్యని.
కేఏ పాల్ గారు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అంటే పవన్ కళ్యాణ్ గారు మీకు తయారుగా దొరికారా? ఎలా పడితే అలా మాట్లాడేయడానికి ఏదో కొంక కావాలా మీకు? ఏం మాట్లాడుతున్నారండి మీరు? సనా తల్లి లూసులు భార్య లూసులు ఎందుకు వస్తున్నాయి మీకు అర్థం కాదు. సనాతన ధర్మంలోనే నొప్పులు లేకుండా పుడతారా పిల్లలు? ఏ మీ క్రిస్టియన్స్లోనే నొప్పులు లేక నొప్పులతో పుడతారని హిందూ హిందువులు ఎవరైనా అన్నారా మీకు? క్రిస్టియన్స్లోకి వెళ్ళే వాళ్ళు తల్లులు బిడ్డలను కంటే నొప్పులతో కంటారు, మన హిందువులు సనాతన ధర్మంలోనే నొప్పులు లేకుండా తల్లులు కంటారని నీకు చెప్పారా? ఎక్కడ హిందువులు సాటింపేశారా? మీరు సాటింపేసుకొని తిరుగుతున్నారు. హిందూ దేవుళ్ళు రాయిలు రప్పలు వాళ్ళు ఇచ్చిన తినకండి, వాళ్ళు గుళ్ళకి వెళ్ళకండి అని మీరు చెప్పుకొని మీరు తిరుగుతున్నారు. హిందువులు ఎవరు ఏది చెప్పుకొని తిరగలేదే. ఎంత విలువిచ్చేవారు హిందువులు, ఇప్పుడు ఆ విలువ కూడా లేకుండా చేసుకుంటున్నావు నువ్వు. ఏ సనాతన ధర్మం అయితే బైబిల్ పట్టుకోకూడదా? పట్టుకోకూడదని మీకు రూల్ ఉందేమో, మా దేవుడు మాకు రూల్ పెట్టలేదు. వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు గుడికి వెళ్ళొద్దు, వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు ఇచ్చింది తినొద్దు, వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని మా హిందూ దేవుళ్ళు చెప్పలేదు మాకు. వీళ్ళు ముస్లిమ్స్ ముస్లిమ్స్ మాట్లాడొద్దు, దర్గాకి వెళ్ళొద్దని మా హిందూ దేవ దేవాలయాల్లోని దేవుళ్ళు మాకు చెప్పలేదు. మా సనాతన ధర్మంలో అలా చెప్పలేదు. మాకు అందరూ ఒకటే, ఏ మతమైనా ఒకటే, ఏ గుడైనా ఒకటే, ఏ దేవుడైనా ఒకటైనా చెప్పారు మాకు. అలాగే నేర్పించుకుంటూ వచ్చారు. మేము హిందువులు అందరూ మేము చర్చికి వెళ్తాము, దర్గాకి వెళ్తాము. మాకు ఏ దేవుడన్నా గౌరవం, మీలా కాదు. ఏం మాట్లాడుతున్నావు? పవన్ కళ్యాణ్ గారి మీద ఎలాగో నింద వెయ్యాలి, ఏది వెయ్యాలి, బైబిల్ పట్టుకుంటే తప్పే ఉంది. ఎవడన్నాడయ్యా నీకు? ఎవడు చెప్పాడు బైబిల్ తప్పు పట్టుకోవడం తప్పని? సనాతన ధర్మం అతను హిందువే, బైబిల్ పట్టుకుంటాడు, బైబిల్ చదువుతాడు. నీకేటి నొప్పి, నీకేటి బాధ? మా ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా, ప్రతి హిందువు కూడా చెప్తున్నాడు కదా, మేము క్రిస్టియన్స్ని గౌరవిస్తాము, ముస్లిమ్స్ని గౌరవిస్తామని చెప్తారు కదా. నీ చెవులు గట్ట ఏమయ్యా వినిపించడం లేదు? నీ చెవులకి మీ సోషల్ మీడియాలో కనిపించడం లేదా నీకు? బైబిల్ పట్టుకుంటే ప్రతి తప్పులా మాట్లాడుతున్నావు. ఏటి మాట్లాడాలి ఏటి మాట్లాడకూడదో తెలుసుకో. అసలు నీ బాధ ఏంటి? నీకేంటి కావాలి? నీకు సీఎం సీట్ కావాలా? నీకు సీఎం సీట్ కావాలంటే ప్రజలకి ఏం కావాలి? ప్రజలకి ఏం చేస్తే ప్రజలు నీకు సీఎం చేస్తారు? ప్రజలకి ఏం చెయ్యాలి? ప్రజలు ఎలా మెప్పించాలనేది ఎదటోళ్ళ మీద పడి ఏడవకు. ఏడిస్తే నువ్వు గెలిచేస్తావేమో అనుకుంటున్నావేమో, గెలవవు. వార్డ్ మెంబరు కూడా అవ్వవు నువ్వు. ఎవరు పవన్ కళ్యాణ్ గారికి ఎవరేమన్నా సరే ప్రజలకి ఏం కావాలి, ఏం ఇస్తే ప్రజలు తృప్తి పడతారు, ప్రజలకు ఏం చేస్తే తృప్తి పడతారు అనేది తెలుసుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి ఏం కావాలన్నది ప్రజలకు కావాల్సింది ఇచ్చారు కాబట్టే ఈనాడు గెలిపించారు. అతను ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చారు. అతను గెలిస్తే ఒక ధైర్యం అని తెలుసుకొని ప్రజలు ఇరవై ఒక సీటుకి ఇరవై ఒక సీటు ఇచ్చారు, గెలిపించారు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు కేఏ పాల్ గారు. మీ అమ్మకు నొప్పులు లేకుండా పుట్టావట, నీకు చెప్పాడా వాళ్ళ అమ్మకు నొప్పులు లేకుండా పుట్టాడని? పనికి మాల మాటలు మాట్లాడుకొని ఏ మతస్థులకి ప్రపంచంలో ఆడదై పుట్టి తల్లి అయినా ఏ తల్లికైనా నొప్పులు రాకుండా ఏ తల్లి కనలేదు. నొప్పులు వస్తేనే కంటది. అది మీ అమ్మకు అడుగు చెప్తుంది. నొప్పులు లేకుండా కన్నదో మీ అమ్మ నిన్ను నొప్పులు వచ్చే నొప్పులు వచ్చినట్టు కన్నదో అడుగు మీ అమ్మకి చెబుతుంది. ప్రపంచంలో ఏ ఆడదానికైనా నొప్పులు వస్తాయి, ఏ మతస్థులకైనా నొప్పులు వస్తాయని చెబుతుంది మీ అమ్మ. నీకు తెలీదేమో, తెలుసుకో, మగోడు కదా, నీకు తెలీదు. ప్రతి ఓడు ప్రతిదానికి ఏదో కొంకెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి మీద పడిపోతున్నారు. ఏటనాలో తెలియక ఏదో కొంక బైబిల్ పట్టుకోవడం తప్పంది. ఎవడరా అన్నాడు నిన్ను? నీకు నువ్వు మీటింగ్ పెడితే ఎంత కామెడీగా ఉన్నా నీకు అంత ఎంతో కొంత విలువ ఇచ్చారు. ఆ విలువ లేకుండా పోగొట్టుకుంటున్నావు.